అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చాలామంది ఇప్పుడు ఫోన్ చేసి అన్న బాగా వైరస్ వస్తుందన్న, అలాగనే గుబ్బ ముడత వస్తుంది, అలాగనే గజ్జి ముడత వస్తుంది, అలాగనే వేరు కుళ్ళుడు వస్తుంది, కొమ్మ కుళ్ళుడు వస్తుంది అని చెప్పి చాలామంది రోజుకు దాదాపు రెండు వందలు మూడు వందల ఫోన్ కాల్స్ వచ్చి ఫోన్ చేసి అడుగుతున్నారు. వాటికి ఇప్పుడు సమస్య వాస్తవంగా అయితే విస్తరణ అయితే తోట విస్తరణ ఇప్పుడు కంటే అప్పుడు లేదు. మనం కర్ణాటక ఫీల్డ్ పోయినాం, అలాగనే మహారాష్ట్ర ఫీల్డ్ పోయినా అటు క్రాప్స్ అయితే అంత బాగలేదు. మనం విస్తరణ చాలా తగ్గిందన్న. మేము వేసుకున్నది ఒక ఎకరమే, ఎకరంలో కూడా తోట పండేటట్టు లేదు, ఏందన్నా ఏం చేద్దాం అని చెప్పేసి అడుగుతున్నారు. వాటి కోసం నా తోట అక్కడక్కడ కూడా కనబడుతుంది, కానీ నా దాంట్లో అంతగా అయితే లేదు, అక్కడక్కడ అయితే కనబడుతుంది. వెదర్ క్లైమాక్స్ కూడా సహకరించకపోవడం ఇప్పుడు, ఎందుకంటే గత మూడు రోజుల నుంచి వర్షాలు బాగా పడుతుంది కాబట్టి అంటే వైరస్ అనేది అటాక్ బాగా అవుతుంది. ఎందుకంటే పైన మబ్బుగా ఉంటే వైరస్ అనేది బాగా అటాక్ అవుతుంది కాబట్టి వాటి కోసం నేను ఇవాళ వచ్చేసరికి మందు తెచ్చుకోవడం జరిగింది. అందులో వచ్చేసరికి నేను కాంబినేషన్గా ఇండోఫీల్డ్ కంపెనీ వాళ్ళ క్యూబికో, ఇండోఫీల్డ్ వాళ్ళ కంపెనీ వాళ్ళ క్యూబికో, ఇందులో వచ్చేసరికి డైఫిరిథ్రాన్ అలాగనే డైనోఫిరథ్రాన్, ఈ మూడు రెండు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. దీనివల్ల తల్లి దశ తల్లి దశ గుడ్డు దశ, అలాగనే పిల్ల దశ, ఈ మూడు దశలు అయితే కంట్రోల్ అయితే చేయడం జరుగుతుంది. పచ్చదొమ్మ పోతుంది, తెల్లదొమ్మ పోతుంది. అలాగనే ఈ కాంబినేషన్లో మనం అకిరాన్, అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్. ఎందుకు నేను రోజు కాంబినేషన్ ఎందుకు అకిరాన్ యూజ్ చేసుకుంటానంటే దీనివల్ల మంచి మనకి మంచి రిజల్ట్ ఉంది కాబట్టి యూజ్ చేయడం జరుగుతుంది. దీని ఈ దీనివల్ల అకిరాన్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే వచ్చే ఆకులు కూడా చిట్టాకులు వస్తుంది, అలాగనే దగ్గర కనుపులతో వస్తుంది చిట్టాకు. ఇలా నా తోటకు నేను అకిరాన్ దాదాపు రెండు మూడు సార్లు స్ప్రే చేసిన, ఇప్పుడు కూడా మళ్ళీ ఎందుకు స్ప్రే చేస్తున్నా అంటే పచ్చదోమ పోతుంది, తెల్లదోమ పోతుంది, దీంతో కూడా పోతుంది. ఈ రెండు కాంబినేషన్ మన హై హెవీ డోస్ ఇస్తేనే మంచిగా ఉంటుంది. దీంట్లో ఇది వచ్చేసరికి ఎకరాకు టూ అసలు అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. అది కూడా ముప్పై రోజుల వ్యవధి పంటకు అయితే సరిపోతుంది. ఇప్పుడున్న అరవై డెబ్బై రోజుల పంటలకైతే పావు గ్రామ్ పాము పావు తీసుకోవాలి. ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసరికి ఇది ఈ కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల ముప్పై ఆరు వందల మధ్యలో ఉంటుంది. దీని కాస్ట్ పన్నెండు వందల స్వామి వెయ్యి రూపాయల రూపాయలు వెయ్యి రూపాయలు అయితే అకిరాన్ ఉంటుంది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, ఏ ఈ రెండు టెక్నికల్ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ కాంబినేషన్లో మనం ఇందులో వచ్చేసరికి మూడు పంతొమ్మిదిలో మూడు పంతొమ్మిదిలో వచ్చేసి ఎన్పికే ఎన్పికే ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే తోట వచ్చేసి నలుపుదనానికి, అలాగే పంటాకు రాకుండా ఎరుపు సమస్య రాకుండా మంచిగా ఈ గ్రోతింగ్ ఉంటుంది కాబట్టి మూడు టెక్నికల్లో మనం యూజ్ చేయడం జరుగుతుంది. స్వామి స్వామి మనకు క్యూబికో దొరకలే, మరి నేను ఎలాంటి ఇంకా క్యూబికో దొరకలే, ఏ మందు స్ప్రే చేసుకోవాలని అడుగుతున్నారు. వాటి కోసం క్యూబికో మనకు దొర మీకు దొరకపోతే వ్యవధిలో మీరు లియోనిస్, పారిజాత కంపెనీ వాళ్ళది లివోనిస్, ఈ లివోనిస్ యూజ్ చేసుకోండి. దీనివల్ల కూడా పచ్చదోమ తెల్లదోమ క్లియర్ అయ్యి మంచిగా ఉంటుంది. మూడు టెక్నికల్ యూజ్ చేయండి. అలాగనే మీకు ఈ విల్టు రాకుండా, అలాగనే కొమ్మకులుడు రాకుండా, వేరు వ్యవస్థ బాగుండాలి, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ రావాలి, ఇంకా వచ్చిన సైడ్ బ్రాంచెస్ చెట్టు ప్రతి చెట్టుకి కొమ్మ కొమ్మకి సైడ్ బ్రాంచెస్ రావాలంటే మీరు అమృత యూజ్ చేయండి. ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఇది, టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఇది అమృత. నేను టూ టైమ్స్ యూజ్ చేసిన. ఫస్ట్ వచ్చేసరికి డ్రించింగ్ చేయించిన, నెక్స్ట్ వచ్చేసరికి ఏదైనా కాంప్లెక్స్ ఎరువు అంటే ఎనీ అంటే ఒక యూరియా తప్ప ఏది దేంట్లో అయినా చల్లేయండి, లేకపోతే చెట్టు చెట్టుకు అయితే వేయండి. నేనైతే త్రీ టైమ్స్ యూజ్ చేసిన. ఇది ఇప్పుడే యూజ్ ఎందుకు చేయమంటున్నా అంటే తర్వాత తోట ఎ- ఎదిగినప్పుడు కాప్ సెట్టింగ్లో వచ్చే విల్ట్ వస్తుంది, త- బరాబర్ విల్ట్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు విల్ట్ రాకుండా అందులో ఉన్న భాస్వరం తగ్గ- కరిగించడానికి, అలాగనే మనం కట్టలు కట్టలు మరుగట్టలు వేస్తాం కదా, అది కరగదు. కొన్ని కరగకుండా దానివల్లే ఎరువు అంటే విల్ట్ రావడం జరుగుతుంది. దానికోసం నేనైతే అమృత యూజ్ చేసుకుంటాను. మీరు కూడా దయచేసి అమృత యూజ్ చేసుకోండి. తోట కూడా మంచిగా షైనింగ్ ఉంటుంది, మంచి గ్రోతింగ్ మీద ఉంటుంది. ఎప్పుడైనా తోట బర్ర ఆకులతో రావద్దు, చిట్టాకులతో రావాలి. అలాగే ఎరుపు సమ ఎరుపు రావద్దు. ఎరుపు వస్తే ఆటోమేటిక్గా మనకి గుబ్బ అనేది అటాక్ అవుతుంది. సో ఇదైతే మనం మూడు టెక్నికల్ యూజ్ చేయడం జరుగుతుంది. మీకు ఎనీ ఎలాంటి డౌట్ ఉన్నా అలాగనే మీకు నా నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగనే మీకు మీ మీకు వెళ్ళి మిరప పంటలు ఎలా ఉన్నాయి అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా మీకు సలహాలు సూచనలు కావాలన్నా నా నెంబర్ కాల్ చేయండి. సో అయితే నేను ఇవాళ గద్వాలు, ఎమ ఎమ్మిగనూరు, అలాగనే ఐజా అని కర్నూలు అయితే ఫీల్డ్కి విజిట్కి రావడం జరుగుతుంది. ఏ రైతులున్నా అటు ఫీల్డ్ ఉన్న రైతులు కలిసి కాల్ చేయొచ్చు. సో బాయ్, ధన్యవాదాలండి.